అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ తీరని రుణం, రచన వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు. పాతిక సంవత్సరాల క్రితం సీతారామయ్య వయస్సు పాతిక సంవత్సరాలు. తన ఉద్ధతిని మాటి మాటికి తలుచుకుని గర్విస్తూ, ఎదుటివారిని కించపరచడమే ఆనందించే కార్యంగా భావిస్తూ సంచరిస్తున్న ఆ రోజుల్లో సీతారామయ్య ఒక ప్రాథమిక పాఠశాలలో అసిస్టెంట్. తోటి ఉపాధ్యాయులంతా హెడ్ మాస్టర్ పట్ల వినయ విధేయతలు ప్రదర్శిస్తూ ఉంటే తను మాత్రం లెక్కలేనట్టుగా ప్రవర్తించి తోటి అసిస్టెంట్ల వద్ద తనొక విశ్వవిజేతగా కీర్తించబడటంలో మహదానందాన్ని అనుభవించేవాడు సీతారామయ్య. బడిలో పాఠం చెప్పకపోవటం, ఇన్స్పెక్టర్ ఎదుట దర్పంగా ప్రవర్తించటం, బడికి లేటుగా రావటం, ఇంటికి పిల్లాన్ని పంపి కాఫీ తెప్పించుకోవటం అలాంటి పనులు తన ఆధిక్యతను సుస్థిరం చేస్తాయి అనుకునేవాడు. హెడ్ మాస్టర్ల మీద తిరగబట్టం సీతారామయ్యకి ప్రియమైన విషయాల్లో ముఖ్యమైంది. ఒక దినం బడిలో కూర్చుని ఏదో చదువుకుంటున్నాడు సీతారామయ్య. సరిగ్గా రావాల్సిన సమయానికి వచ్చాడు హెడ్ మాస్టర్. ఏమిటండి చదువుకుంటున్నారు? ప్రశ్నించాడు వచ్చి రాగానే. నవల. పెడసరంగా ఉన్న ఈ జవాబు అందగానే హెడ్ మాస్టర్ అగ్గి రాముడైపోయాడు. అది నాకు తెలుసు. బళ్ళో చదవకూడదని తెలుసా? తెలుసు. అంటే తెలిసే చేస్తున్నారా తప్పు? ఈ విధంగా ప్రవర్తించారంటే రిపోర్ట్ చేయవలసి ఉంటుంది. చేసుకోండి. పర్యవసానం తెలుసా? తెలియజేస్తాను. అలా అయితే సరే. రెండు నిమిషాలు తటపటాయించి ఏమీ చేయలేక కోపంతో నిష్క్రమించారు హెడ్ మాస్టర్. బడి వదిలారు. టీచర్లందరూ సీతారామయ్య సాహసాన్ని గురించి పొగడలేక అలిసిపోయారు. అంతటితో తను మరింత గొప్పవాడైనట్టుగా పొంగిపోయాడు సీతారామయ్య. ఈ ఉదంతాన్ని తెలిసినటువంటి హెడ్ మాస్టరు జిల్లా బోర్డుకి రిపోర్ట్ చేయకుండా ఉండలేకపోయారు. విషయాన్ని తెలిసిన సీతారామయ్య తేలిగ్గా ఒక చిరునవ్వు నవ్వాడు. పరాజితుణ్ణి చూసి విజయుడు నవ్వే నవ్వది, బలహీనుణ్ణి చూసి బలవంతుడు నవ్వే నవ్వది, ఉత్తరుణ్ణి చూసి అర్జునుడు నవ్విన నవ్వది. సీతారామయ్య నవ్వి ఊరుకోలేదు. హెడ్ మాస్టర్ మీద ఇంతకు ముందున్న పాత రిపోర్ట్లు సేకరించాడు. అతను ఇచ్చిన దొంగ సర్టిఫికెట్లను సంపాదించాడు. అతను గోవిందా చేసిన బడి డబ్బుని అంచనా వేసి ఆధారాలు పుట్టించాడు. తర్వాత విచారణ జరిగిందని చెప్పటం అనవసరమైనా కానీ విచారణ ఫలితం చెప్పదలచడం మా చెప్పడం మాత్రం అత్యవసరం. సీతారామయ్యకు హెడ్ మాస్టర్గా స్వగ్రామమైన రామవరానికి ప్రమోషను, హెడ్ మాస్టర్కి రివర్షను వచ్చాయి. అందుకు హెడ్ మాస్టర్ విచారించాడే గాని సీతారామయ్య ఆనందించలేదు. హెడ్ మాస్టర్ని తన కింద అసిస్టెంట్గా పనిచేయించుకోలేదే అన్నదే అతని విచారానికి హేతు. కానీ సీతారామయ్య రామవరం వెళ్ళక తప్పలేదు. అసలు తప్ అసలు అతను తప్పించుకోడు కూడా. అతను రామవరంలో హెడ్ మాస్టర్ కాగానే బడి నిర్వహణ విధానమే మారిపోయింది. టీచర్లకు ఏదో ఒక విషయాన్ని సూచిస్తూ ప్రతిదినం రెండు సర్క్యులర్ వచ్చేవి. వారికిచ్చే ప్రతి సలహా వ్రాతపు మూలకంగా ఉండేది. ఈ విధంగా టీచర్లందరి పిలకలు తన గుప్పిట్లో ఉంచుకునేవారు సీతారామయ్య. టీచర్లకు అతనితో మాట్లాడే అవకాశం అతని చిరునవ్వు దుర్లభమయ్యాయి. ఒక దినం ఒక టీచర్ ఆలస్యంగా బడికొచ్చారు. సంజాయిషి రాసివ్వండి అన్నాడు సీతారామయ్య. ఇంకెప్పుడు ఆలస్యంగా రానండి అన్నాడు ఆ టీచర్. మీకు ధర్మోపదేశాలు చేయటం లేదు నేను. సంజాయిషి రాసివ్వండి. సీతారామయ్య కంఠంలోని దృఢత్వానికి లొంగి సంజాయిషి రాసిచ్చాడు ఆ టీచరు. మరుసటి దినం ఆ టీచరు ఎవరూ రాకముందే వచ్చాడు. ఏ ఇంత త్వరగా వచ్చారు అన్నాడు సీతారామయ్య. అతనిలో చాలా త్వరగా రావటం నిన్న నేను రాసిచ్చిన సంజాయిషి మహత్యమేనని అనుకుంటూ, కాస్త పని ఉండి వచ్చానండి అన్నాడు ఆ టీచర్. పనే? ఏం పని? తను అనుకున్నది తప్పినందుకు రిచ్చపడ్డాడు సీతారామయ్య. నిన్న రాసిచ్చిన సంజాయిషి బోర్డుకు పంపకండి సార్, రేపో మాపో నాకు హెడ్ మాస్టర్ ప్రమోషన్ రావాలి, దీంతో అది కనుచూపు మేర దాటిపోవచ్చు, అందువల్ల దాన్ని నాకు ఇచ్చేయండి, ఇక మీదట ఎప్పుడూ ఆలస్యంగా రాను అని అతను అన్నాడు వినయం ఉట్టిపడేలాగా. కానీ ఆ విషయం వెనక దోబూచులాడుతున్న నేను కాబోయే హెడ్ మాస్టర్నే అన్న భావం కనిపించింది సీతారామయ్యకి. అంతేకాకుండా ముందు రోజు సంజాయిషి రాసిచ్చిన ఇతను ఈరోజు దాన్ని వాపస్ అడగటం వల్ల ఈ యోచన అతనిది కాదు అన్న నిర్ణయానికి రాకుండా ఉండలేకపోయాడు సీతారామయ్య. అయ్యో రామా, జిల్లా బోర్డుకు పంపుతానటండి పిచ్చి అని. పోనీ ఆ కాగితం వాపస్ తీసుకోమని ఎవరు చెప్పారు? సమ్మోహనాస్త్రమైన చిరునవ్వుతో అన్నాను సీతారామయ్య. హెడ్ మాస్టర్ నుంచి నవ్వును పొందగలిగిన అభాగ్య ఉపాధ్యాయుడు పలకరించిపోయాడు పులకరించి. స్టాఫ్ అంతా చెప్పారండి అన్నారు చుట్టూరా చూసి రహస్యం చెప్తున్నట్టుగా వంగి. ఈ మాట చెవిన పడగానే సీతారామయ్య బ్రుకుటి ముడిపడింది. కళ్ళల్లో కాఠిన్యపు నీడలు తారట్లాడాయి. సరేలేండి, మీరేమైనా నాకు శత్రువులటండి ఆ కాగితాన్ని నేను జిల్లా బోర్డుకు పంపడానికి? దాన్ని నిన్ననే చించేశాను అన్నాడు తనలో రేగిన భావాన్ని బయటికి పొక్కనీయకుండా.
ఆ టీచర్ అంతటితో సంతృప్తి పడి వెళ్ళిపోయాడు. ఆ కాగితాన్ని చించివేయటానికి సీతారామయ్య మూర్ఖుడు కాదు. ఆ సంఘటనతో సీతారామయ్యకి స్టాఫ్కి స్పర్ధలు ప్రారంభమయ్యాయి. ఇలా సీతారామయ్య పది ఊళ్ళు చూశాడు. ఆ ఇరవై సంవత్సరాల్లోనూ అతనికి ఎదురైన అందరూ అతన్ని ఒకసారి పట్టి చూసిన వారే. అందుకు కారణం జిల్లా బోర్డులో సీతారామయ్యకున్న పలుకుబడి, అతని కులానికున్న బలం. ఈ ఇరవై సంవత్సరాల్లో సీతారామయ్య ఆరుగురు బిడ్డల తండ్రి అయ్యాడు. సంపాదన చాలకపోవటం ప్రారంభమైంది. అందువల్ల స్వగ్రామమైన రామవరం చేరుకోవాలనుకున్నాడు. తన బదిలీ విషయం విన్నవించుకోవటం కోసం జిల్లా బోర్డుకు వెళ్ళాడు. ఏ సీతారామయ్య, ఏంటి విశేషం అన్నాడు అధికారి. ఏమీ లేదు సార్, చిన్న మనవి. నా కుటుంబ భారం అధికం అయిపోయింది. వచ్చే జీతం చాలటం లేదు. అమ్మాయి పెళ్లి జరి ఎదుగుతోంది. నా పరిస్థితి బా ఏం బాగాలేదు. అందువల్ల నన్ను రామవరానికి బదిలీ చేయించాలి సార్ అన్నాడు సీతారామయ్య. రామవరం మీ స్వగ్రామం అనుకుంటా అన్నాడు అధికారి. అవునండి, అక్కడ కొద్దిగా భూమి ఉంది, దాన్ని చూసుకుంటూ కాలం వెళ్ళబోస్తాను. అందులో నేను రిటైర్ అవటానికి ఇంకా నాలుగు నెలలే ఉందండి. మా స్వగ్రామంలోనే రిటైర్ అవుతాను, దయ ఉంచండి అన్నాడు సీతారామయ్య. ఇక పది రోజుల్లో ఆర్డర్లు వచ్చాయి. సీతారామయ్య రామవరం చేరుకున్నాడు. సీతారామయ్య రామవరాన్ని చూసి పదిహేను సంవత్సరాలైంది. ఆనాటికి ఈనాటికి పేరొకటే గాని ఊరు మరొకట అనిపించేలా మారిపోయింది. బజారు వీధిలో దాదాపు అన్ని రెండంతస్తుల మేడలే. బస్సులు రాకపోకలు హెచ్చాయి. అందువల్ల బస్టాండ్ వెలిసింది. కాబట్టి రెండు హోటళ్లు ప్రారంభమయ్యాయి. ఊరికి విద్యుత్ వచ్చింది. ఇంటింటా విద్యుత్ దీపాలు వెలిగాయి. ఆనాడు సీతారామయ్య వద్ద చదువుకున్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల తండ్రులయ్యారు. ఇలా ఊరు ఊరే మారిపోయింది. కానీ మారనిది బడి ఫ్యూను చలమయ్య. ఎందరు ఇంద్రులు మారినా శచీదేవి మారదని సహుషుడు అన్నట్టు ఎందరు టీచర్లు మారినా చలమయ్యకు వయసులో తప్ప ఉద్యోగంలో మార్పు లేదు. రామవరంలో ఛార్జీ తీసుకున్న సీతారామయ్య బడి ఉన్న పరిస్థితిని చూసి లోలోపల చాలా ఆనందించాడు. గోడలు పడిపోయి, పెంకులు రాలిపోయి, తోట ఎండిపోయి ఆ బండి ఆ బడి పాడుబడ్డ గుడిలా ఉంది. మళ్ళీ ఆ బడిని పునరుద్ధరించి తన పేరు ప్రతిష్టలను పెంచుకోవాలనుకున్నాడు సీతారామయ్య. నాలుగు దినాలు పల్లె పల్లెకి తిరిగి చందాలు సేకరించి ఆ బడికి మళ్ళీ ఒక రూపాన్ని కల్పించాడు. విద్యా వృక్షం జరిపి అటు అధికారులలోనూ ఇటు గ్రామంలోనూ తన పరపతి పెంచుకున్నాడు. హాజరు సంఘం, భవన సంఘం ఇలాంటివి స్థాపించి తన ఆజ్ఞ సుగ్రీవాజ్ఞ చేసుకున్నాడు. ఊరి పెద్దల్లో సీతారామయ్య కూడా ఒకరైపోయారు. పంచాంగం చూడటం మొదలు మధ్యస్థాలు చేయటం వరకు సీతారామయ్యకు నిత్యకృత్యాలయ్యాయి. స్టాఫ్లో అతని మాటకు తిరుగులేకపోయింది. ఇక ఫ్యూన్ చలమయ్య సంగతి సరే సరి. ఒరై చలమయ్య, నీళ్లు తోటరా అంటుంది సీతారామయ్య భార్య కమలమ్మ. అలాగేనమ్మా అని తోటం ప్రారంభిస్తాడు. చలమయ్య పూలేవి అంటుంది సీతారామయ్య కూతురు. ఇవిగోనమ్మా అని బడిలో కోసుకొచ్చిన పూలు ఆవిడ కొంగులో పోశాడు. చలమయ్య, ఈ మొద్దును కొట్టు కొద్దిగా అంటాడు సీతారామయ్య కొడుకు పేళ్ళేయమని. అలాగేనయ్యా అంటూ గొడ్డలు అందుకుంటాడు చలమయ్య. ఇక సీతారామయ్య వద్ద చెప్పని పనే లేదు. సీతారామయ్య సాధారణంగా చలమయ్యకు పని చెప్పవలసిన అవసరం ఉండేదే కాదు. బడి పనులన్నీ బాగా తెలిసి ఉండటం వల్ల చలమయ్య చెప్పకముందే చేసేసేవాడు. ఇలా కాలం సాగుతూ ఉండేది. ఓ రోజు తెల్లవారక ముందే ముసురు పట్టుకుంది. ఎనిమిది గంటల కల్లా చిక్కటి మేఘ సముదాయాలు ఆకాశాన్ని ఆవరించాయి. గ్రహణం పట్టినట్టుగా చీకటి అలుముకుంది. తర్వాత జోరున వర్షం ప్రారంభమైంది. సేనానుల గర్జనల్లా ఉరుములు ధ్వనించాయి. కత్తుల జళింపుల మెరుపులు మెరిశాయి. హాహాకారాలను స్ఫురింపజేసే గాలి ప్రారంభమైంది. ఆనాటి వర్షం ఒక భీకర రణరంగంలా ఉంది. బాబయ్య అన్నాడు చలితో కటకటలాడే దంతాల మధ్యలోంచి చలమయ్య. ఏ? నా పెళ్ళానికి ఒళ్ళు బాగాలేదండి, అన్నం కూడా నేనే వండాలి. వీల్లేదు, ఇప్పుడు నువ్వు పల్లెకెళ్ళి రావాలి అన్నాడు సీతారామయ్య. ఈ వానలో ఎలా అండి అని సందేహించాడు చలమయ్య. ఎలాగూ నడిచే మండిపడ్డారు సీతారామయ్య. సీతారామయ్య మాటలోని వెటకారం చలమయ్యను ముల్లులా తాకింది. ఏనాడు నోరు జారని చలమయ్య కాస్త తొందరపడ్డారు. నడవకపోతే ఎలాగండి, మాకేం కార్లున్నాయా? చలమయ్య మాటలు సీతారామయ్యలోని అధికార దర్పానికి కోపానికి మేలుకొలుపులుగా పాడాయి. ఆ మేల్కొన్న కోపం దర్పం త్రాచుపాములై తమ సహస్ర ఫణి మండలాలతో చలమయ్య మీదకి దాడికి బయలుదేరాయి. దాన్ని తట్టుకోలేని చలమయ్య ఇక రిటైర్ అవటానికి ఉన్న రెండు నెలల్లో సెలవు పెట్టక తప్పలేదు. అంతటి సీతారామయ్య మరి రెండు నెలలకు రిటైర్ కావటం కూడా తప్పలేదు. ఉద్యోగం నుంచి రిటైర్ కావటం నడుస్తున్న రైలు ఆగిపోవటం లాంటిది. తీరని కోరికలు ముందున్న స్టేషన్ లాంటివి. నువ్వు రిటైర్ అయ్యావు, ఇక నీకున్న సాంఘిక ప్రతిపత్తి దబాలన భూపతనం అవుతుంది. నీ దర్పం, నీ అధికారం, నీ పలుకుబడి ఇంక పనిచేయవు అన్నదే ఆనాటి సభలోని ఉపన్యాసాల వ్యంగ్యార్థం. ప్రతివాది భయంకరుడుగా ఉద్యోగం చేసి రిటైర్ అయిన సీతారామయ్య దిగాలుగా యోచిస్తూ ఎవరికోసమో ఎదురు చూస్తూ కూర్చున్నాడు. బహుశా బియ్యం పంపమని శెట్టిగారికి కొడుకు ద్వారా పంపిన చీటీకి జవాబు ఎదురు చూస్తూ ఉండొచ్చు. లేదా తన రిటైర్ అవగానే తన చేతికి అందగల ప్రావిడెంట్ ఫండ్తో ఇల్లు కట్టాలనుకుని కూతురు పెళ్లి చేసిన తన కర్మను గురించి ఆలోచిస్తుండొచ్చు. నాన్న అన్నాడు సీతారామయ్య కొడుకు రామం. పిలుపుతో ఉలిక్కిపడ్డాడు. పాత బాకీ ఇవ్వందే కొత్త కొడుకు మాటల్ని పూర్తిగా వినకుండానే టవల భుజాన వేసుకుని బయలుదేరాడు సీతారామయ్య.
వెళ్ళిన సీతారామయ్య వెళ్ళినట్టుగానే గంట తర్వాత తిరిగి వచ్చాడు. ఎంత ప్రయత్నించినా ఎందరిని ఆశ్రయించినా ఇటు బియ్యం కానీ అటు డబ్బు కానీ లభ్యం కాలేదు. అలా శక్తిహీనుడై నిస్తేజంగా గడపలో అడుగుపెట్టాడు సీతారామయ్య. స్నానం చేసి రండి, భోంచేద్దురు గాని అంది కమలమ్మ. నమ్మలేనట్టుగా చూశాడు సీతారామయ్య భార్య వైపు. అలా చూస్తారేమిటండి, మన చలమయ్య లేడు? చలమయ్య. ఎవరా చలమయ్య? భార్య మాట పూర్తి కాకమునుపే గర్జించాడు. వాడేనండి జవాను చలమయ్య, ఐదు సేర్ల బియ్యం ఇచ్చెళ్ళాడు పాపం అంది కమలమ్మ. తేలు కుట్టినట్టుగా అదిరిపడ్డాడు సీతారామయ్య. ఎవరిమ్మన్నారట? అదో రకంగా ప్రశ్నించాడు. ఎవరూ ఇమ్మనలేదట, మీరు శెట్టిగారిని బియ్యం అడుగుతుంటే చూశాట అంది కమలమ్మ భర్త కోపంలోకి పన్నీరు లాంటి నవ్వును విసురుతూ. ఛీ వెదవ ముఖమా, సిగ్గులేక మళ్ళీ నవ్వుతావు. ఆ గాడిద కొడుకు బియ్యం తెచ్చిస్తే పుచ్చుకుంటావు, నీకు మానం మర్యాద లేవు. ఆ జవాను వెదవ కటాక్షం మీదనా నేను బ్రతకవలసింది? సీతారామయ్య కోపంతో వణికిపోయాడు. తన మీద భర్తకు అంత కోపం రావటం కమలమ్మ ఎరగదు. అంతేకాకుండా ఆపత్కాలంలో సాయం చేసిన వాడిని భర్త నిందించడం ఆవిడకు మనస్కరించలేదు. ఒరే రామం, ఇల్లు కూలిపోయేలా అరిచాడు సీతారామయ్య. ఏం నాన్న, ఆ చలమయ్య గాడిని ఇలా పిలుచుకునిరా. నాన్నగారి మాట చెవిన పడగానే నిష్క్రమించాడు. అనుసరించడమే గాని ఆలోచించలేని రామం కాలుగాలిన పిల్లిలా బంధించబడిన సింహంలా పచారులు మొదలెట్టాడు సీతారామయ్య. అటు భార్య బాధ గాని ఇటు బిడ్డల ఆకలి ఏడుపులు గాని అతన్ని సడలించట్లేదు, చెలింప చేయటం లేదు. తన కింద జవానుగా పనిచేసి తన దయాదాక్షిణ్యాల మీద బతికిన వాడి వద్ద తన భార్య బియ్యం పుచ్చుకోవటం అతనికి భరించరాంది అయింది. అంతలోనే రామం చలమయ్యను వెంటబెట్టుకుని వచ్చి వాకిట్లో నిల్చున్నాడు. సీతారామయ్యను చూడగానే వినయంగా నమస్కరించాడు చలమయ్య. చలమయ్య నమస్కారం చూడగానే సీతారామయ్య ప్రళయ రుద్రుడయ్యాడు. నిన్నెవరు బియ్యం తెచ్చి ఇవ్వమన్నారు? సీతారామయ్య అడిగాడు. నేనే ఇచ్చానండి. ఎవరు అడిగారు? ఎవరో అడగలేదండి. మరైతే ఎందుకు ఇచ్చావు? ఏం బాబు, ఎందుకు ఇవ్వకూడదు? నా చేతుల్లో ఎత్తి పెంచిన బిడ్డలు వస్తూ పస్తుంటే ఎందుకు ఇవ్వకూడదు? నా కడుపు చూసిన మహాతల్లి గోడు నేనెందుకు చూడకూడదు? మీరు బజార్లో అడిగి లేదనిపించుకుంటూ ఉంటే నా గుండె ఎంత తరిగిపోయింది. వీడమ్మటొస్తే నలుగురు చూస్తారని పెరటి దోవం తెచ్చిచ్చానే, వీధమ్మటొస్తే నలుగురు చూస్తారని. మీకన్నా మీ పరువు నాకే ముఖ్యం బావయ్య. వెళ్ళండి బాబు, భోంచేయండి. చలమయ్యలోని వినయం వెనక దోబూచులాడుతున్న ఆత్మీయత, అతని కంఠంలో ఆర్ద్రత వెనక ఒడ్డులు రసి ప్రవహిస్తున్న సానుభూతి, అతని సాయం వెనక దాగి ఉన్న బాధ సీతారామయ్య నిరుత్తరుణ్ణి చేశాయి. అతనిలో నిద్రాణమై ఉన్న మానవత్వం తాలూకా పరమాణువు ఆవలించి మేల్కొంది. సజల నేత్రాలతో చలమయ్య కేసి చూశాడు సీతారామయ్య. సూర్యకిరణం లాంటి స్వచ్ఛమైన చిరునవ్వు అతని పెదాల మీద లాస్యమాడుతోంది. చలమయ్య అన్నాడు సీతారామయ్య కన్నీటితో పూడిపోయిన గొంతుతో. చాచా, ఏంది బాబు అన్నారు చలమయ్య కన్నీటిని తుడుచుకుంటూ. కమలమ్మ తృప్తిగా మనసులో నవ్వుకుంది.
అదండి కథ. ఉద్యోగంలో ఉన్నంతకాలం అధికార దర్పాన్ని ప్రదర్శించినటువంటి అతను ఎప్పుడు ఇంత సంపాదించాలి లేకపోతే ఏమిటి అనేది అవన్నీ ఏమీ లేకపోగా ఈ బతికామంటే బతికామన్నట్టుగా బతికిన ఆ హెడ్ మాస్టర్ చివరికి ఒక జవాన్ ఫుడ్ తీసుకొచ్చి పంపించాడని చెప్పని కూడా ఫీల్ అయిపోయాడు. దానికి కానీ ఆ జవాన్ చెప్పినటువంటి ఏవైతే కారణం ఉందో ఆ కారణానికి మాత్రం ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇద్దరు వాళ్ళు వాళ్ళు చూసినటువంటి ఆ ప్రేమ, వాళ్ళు చూపినటువంటి ఆ ప్రేమ అవన్నీ గుర్తుకు తెచ్చుకుని అతను చేసిన సాయానికి ఆయన చివరికి ఏమీ మాట్లాడలేక ఒక రెండు కన్నీళ్లు జార్చి వెళ్ళిపోయాడు. అదండి కథ. Thank you. అదే తీరని రుణం.